కూడా తాను ఇక్కడికి వచ్చి వివాదం రేపే విధంగా కూడా ఉంది అంటూ కూడా ఇక్కడ టీడీపీ నాయకుడు కూడా ఇక్కడ బైఠాయించారు. టీడీపీ నాయకులు కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు ఎంపీ కూడా
అక్కడ పోలీసు అడ్డుకోవడం జరిగింది. మేము
ఎక్కడ అడ్డుకున్నారు చెప్పండి, ప్లేస్ చెప్పండి.
మీరెందుకు నేను చెప్తే సాక్షాత్ మనే పోదాం రండి, తీసుకుని వద్దాము అంట.
వద్దు, ఇప్పుడు మనం పోదాం రండి, మనకొద్దు. ఎక్కడ ఆపారు?
ఎస్పీ గారు ఇంటి దగ్గర
వినండి వినండి ఎంపీ గారు, ఎక్కడ ఆపారు? లొకేషన్ చెప్పండి, లొకేషన్ చెప్పండి. ఆ స్ట్రాటజిక్ లొకేషన్లో ఇప్పుడు మేము పంపిస్తాం.
మీరు పంపిస్తారు. సాక్షాత్తు వాళ్ళు కరుణాకర్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందు నిలబడి ఉన్నాడు, మీరు పంపించండి ఎస్కార్ట్.
ఇప్పుడు వెహికల్ నెంబర్ చెప్తాము, బయటే ఉండింది, గంట సేపు వీడియో చూపిస్తాము. మీరు ఎంపీ గారు, మీరు మిమ్మల్ని కూడా కలిపి మిమ్మల్ని అడగక ముందే కరుణాకర్ రెడ్డి గారు, ఎంపీ గారు రండి, వినండి వినండి, రండి రండి అని పిలిస్తే మేము వందల మంది వస్తే వస్తాం, లేకపోతే రామన్నారు.
మీడియా కూడా ఉంది, మీడియా కూడా సాక్షి, మీడియా కూడా సాక్షి. లేదు, మీడియా కూడా సాక్షి,
మీడియానే సాక్షి, మీడియానే వీడియో రికార్డ్ ఇమ్మంటారా?
ఆ వీడియో రికార్డింగ్ కూడా ఉంది కదా, రికార్డింగ్ కూడా ఉంది.
రికార్డ్ ఇమ్మంటారా?
అన్న లోపల వచ్చి ఒకలాగా తీసేది, బయట వచ్చి జెన్యునిటీగా ఉండాలి.
ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చి ఒకలాగా చెప్తున్నారు. నేను అడిగేది మీరు అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు?
ఇష్యూ అనేది జెన్యున్ గా మనం ఇష్యూ అనేది జెన్యున్ గా
అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు?
నేను వెనక నుంచి తప్పించుకొని రావడం జరిగింది.
దొడ్డిదారులు వెనక నుంచి వెనక నుంచి వినండి వినండి,
వెనక నుంచి ముందు నుంచి మేము పర్మిషన్ ఇస్తే లోపల వచ్చారన్న. వెనక నుంచి ఇవన్నీ నువ్వు గోడ దుంకలేవు అన్న,
అబద్ధాలు నేను చెప్పను.
వెనక
నువ్వు నీకు ఎంత నువ్వు గోడ
నా ఫోన్ ట్రాక్
నుంచి వస్తే
దుంకేదానికి ఏడ దుంకుతావు గోడ
చేయండి, నేను ఎలా వచ్చానో మీకు తెలుస్తుంది.
నేను చెప్పేది ఏమంటే వెనక నుంచి
నువ్వు?
నా ఫోన్ ట్రాక్ చేయండి, నా ఫోన్ ట్రాక్
వస్తే
ఇప్పుడు ప్లీజ్ ఇప్పుడు ఇగో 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 అటగా మీరు వచ్చిన తర్వాత మా వాళ్ళు ఫోన్ చేసి లోపల పంపించినారు.
వెనక నుంచి వస్తే ఇంత దూరం ఎట్లా నడిచొస్తారు? మీ వెనకాల 10 మంది వస్తే రానీరు, మాతో కూడా ఒకటే రానిచ్చి.
ఎస్పీ గారు, you allowed him right?
ఎంపీ గారు
Don't tell story sir. ఇప్పుడు నువ్వు లోపలికి వచ్చిన తర్వాత లోపల అలౌ చేసినాడు, అంతవరకు
మీరు వచ్చింది
కరుణాకర్
గోడ దుంకి వచ్చినారు.
సవాలుకు సమాధానం చెప్పడానికే, సవాలుకు సమాధానం చెప్పడానికే కాదా?
రెడ్డి గారు
కరుణాకర్ రెడ్డి గారితో కూడా మేము మాట్లాడినాము.
మీరు వచ్చింది వచ్చి
కూడా
పురుషోత్తం బ్యాక్ రా పురుషోత్తం.
ఏం అసత్య ఆరోపణలు ఇవి అంటే ఎప్పటికి కూడా అసత్యమేనా?
సత్యం స్వామి గారికి తెలుసు ఏది సత్యమో ఏది అసత్యమో.
నానా పులి కథ అని, నానా పులి కథ అని ఈ రోజు కరుణాకర్ రెడ్డి గారు రావాలి.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి
అరే మీ వెంకటేశ్వర స్వామి మీకు నమ్మకాలు ఏడున్నాయన్నా?
టీటీడీ
మీకు వెంకటేశ్వర స్వామి దొరికిందంటే వెంకటేశ్వర స్వామి వాడుకోవడం ఫ్రీ దొరికాడు అని చెప్పి.
విజిలెన్స్ రిపోర్టు మీరు కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్న సమయంలోనే ఈ రిపోర్ట్ ఇచ్చారు. దీనికి సమాధానం చెప్పేసి మీరు వెళ్ళండి, లేదా కరుణాకర్ రెడ్డి గారు తెలుసుకొచ్చి ఇక్కడ చెప్పండి.
సార్ ఏడ సార్ అన్ని లోగోలు ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ లోగోలు ఉంటారు తీయాలా?
తీసుకుని రావచ్చు కదా. మీరు
అన్న ఒక్క ఫోటో తీసుకునేదానికి ఇంతసేపు అన్న.
పంపించాము,
అన్న, మీరు ఏడు కూర్చున్నారు, అక్కడ జరిగే వాస్తవం వేరు, మీకు ఇక్కడ ఉండేది
మీరు వచ్చినట్లే వాళ్ళు కూడా రమ్మనండి. మీరు వచ్చినట్లే మేము వచ్చినట్లే వాళ్ళు కూడా ఇక్కడ ఉంది.
కనపడుతుంది, అక్కడ జరుగుతుంది.
పురుషోత్తం
లేదు లేదు, మీరు
సరే ఇవన్నీ అన్న అన్న పనన్న ఒకసారి.
మీరు అక్కడ చేస్తున్నది ఒకటి, ఇక్కడ చెప్తున్నది ఒకటి. మీరు అక్కడ చేస్తున్నది ఒకటి, ఇక్కడ చెప్తున్నది ఒకటి.
ఇప్పుడు పొద్దున్న నుంచి కాదు, పొద్దున్న నుంచి
మీరు వచ్చింది ఆన్సర్ చెప్పడానికే కాదా?
ఎంపీ గారు, ఎంపీ గారు పొద్దున్న నుంచి డ్రామా అయిపోయింది.
రావడానికి
ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేస్తా పొద్దున్న నుంచి ఒక డ్రామా అయిపోయింది, ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ అయిపోయింది.
నేను మిమ్మల్ని ఇన్వైట్ వచ్చా. ఆయన్ని
ఆయన సవాల్ చేశాడు, ఇక్కడికి రమ్మన్నాడు.
ఈ నాటకాలు మళ్ళీ మళ్ళీ టూ మచ్ అయిపోయింది మీకు.
నా వర్మన్నా వర్మన్నా
మేము వెయిట్ చేస్తున్నాం. 9, 10, 11, 12, 1.
ఆయన వచ్చి మాట్లాడతారు.
మీరు ఇక్కడికి ఇంత స్వేచ్ఛగా వచ్చారు, మీడియాతో మాట్లాడుతూ వచ్చారు, మీరు సమాధానం చెప్పగలరా? ఆయన చేసిన అసత్య ఆరోపణలు నిరూపించడానికి మేము ఇక్కడికి వచ్చాము.
ఏం వాళ్ళకి ఏమైనా
స్వేచ్ఛగా ఆయన ఎందుకు రాలేకపోతున్నారు?
ఉండే ఇప్పుడు ఆడకపోతే వాళ్ళ మీద పడలా కదన్నా, వాళ్ళ మీద పడలా కదా అసలుకి.
ఏది
ఎక్కడా ఉన్నావన్నా?
స్వేచ్ఛగా నడుచుకుంటూ వచ్చి
ఇప్పుడు నువ్వు వచ్చినావు కదా, కాదు ఎంపీ గారు, నువ్వు వచ్చినావు కదా, నీతో పాటు ఆయన పెట్టుకు రాకూడదు చూడుతున్నాడు. ఇప్పుడు మీరు వచ్చినారు కదా, దొడ్డి దారులు వచ్చినావు కదా, దొడ్డి
ఆయన అడ్డుకోవడం ఆయన
ఆయన లోగో తప్ప ఇంకేది సార్?
దారులు నువ్వు వచ్చినావు కదా, అంటే ఆయనతో పాటు కార్లు ఎక్కు రావచ్చు
లోగో తీయండి సార్. సార్.
మీడియా ఒకటి గమనించండి, ఒక నిమిషం మీడియా గమనించండి, సుమారుగా 600 మీటర్లు నడిచి వచ్చాడు ఆయన.
కదా. మీకు ఒక రూటు, ఆయనకు ఒక రూటు ఉంటుంది కదా, ఆయన పిలిచి రాకూడదా? ఈ డ్రామాలు అయిపోయిన ఆ డ్రామా
తీసుకుని వద్దాము, లేదా మీడియా ముఖంగానే ఆయన్ని మీడియాను కూడా పంపించి మీడియా ముఖంగానే కరుణాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చొని చర్చకు సిద్ధం.
కరుణాకర్ రెడ్డి గారు వచ్చేదానికి ఎవరు అబ్జెక్షన్ చేయాలా?
ఎక్కడ పోలీసులు ఆపలే.
సాక్షాత్తు ఆపారు.
ఈ కళ్ళు వాళ్ళు ఆర్డర్ అయిపోయాను డ్రామాక.
ఇక్కడికి వస్తే
ఉదయం 9 గంటల నుంచి, ఉదయం 9 గంటల నుంచి
పవిత్రమైన గోవులతోనా, పవిత్రమైన గోవులతోనా, పవిత్రమైన గోవులతోనా చూసారా? మీడియా సాక్షిగా ఎంత నాటకం జరుగుతుందో చూసారా? మీడియా సాక్షిగా మీరందరూ సాక్షులు.
లేదు
మీడియా సాక్షిగా ఎంత నాటకం జరుగుతుందో చూసారా?
అక్కడ డిఎస్పి గారు
ఆయన నేరుగా కారులో వచ్చి గోశాల కాంపౌండ్ లోకి వచ్చి, గోశాల కాంపౌండ్ లో దిగి 600
దిగి
ఎంఆర్పల్లి డిఎస్పి గారు, ఎంఆర్పల్లి డిఎస్పి గారు, ఎస్ఐ గారు, సిఐ గారు మొత్తం దాదాపుగా 50
మీటర్లు నడుచుకుంటూ వచ్చి మీడియాతో మాట్లాడుతూ, మాతో మాట్లాడుతూ నన్ను అడ్డుకున్నారు, నేను గోడ దూకొచ్చాడు. ఏ గోడ దూకొచ్చావు?
కాదు మననా,
మంది
ఏ గోడ దూకొచ్చావు?
ఇంత స్వేచ్ఛగా వచ్చాడంటే మన ప్రభుత్వం ఎట్టాడిది కాదు.
ఏ గోడ ఏ గోడ దూకావు?
ఇంత స్వేచ్ఛగా వచ్చాడంటే మా ప్రభుత్వం ఎట్టాడిది?
ఇప్పుడు ఏ గోడ దూకావో చెప్పాలా గౌరవ ఎంపీ గారు?
ఎంత చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి.
ఇప్పుడు గౌరవ ఎంపీ గారు ఏ గోడ దూకారు?
ఈ రోజు మనమందరం మాట్లాడుకునేది వాళ్ళ ప్రభుత్వం మాట లోపలికి వచ్చాడా?
ఏ గోడ దూకారు? గౌరవ ఎంపీ గారు ఏ గోడ దూకారు?
మీరు ఒకటి సార్, నువ్వు ఎస్పీకి ఫోన్ చేసిన మాట వాస్తవం కాదా? వాళ్ళు వదిలిపెట్టిన మాట వాస్తవం కాదా? నువ్వు ఏడగోడ దుంకినావు పాపం, నువ్వు ఇంటున్నావు, నువ్వు ఏడగోడ దుంకుతావు స్వామి, నువ్వు చెప్పు.
చెప్పు.
కరుణాకర్ రెడ్డి గారికి ఎస్కార్ట్ పంపిస్తాను.
ఇప్పుడు మీరు
పంపించాము,
రావడానికి
అట్టకాదు, అట్టకాదు,
నాకు ఎలాంటి ఎస్కార్ట్, నాకు ఎలాంటి ఎస్కార్ట్
అట్టకాదు. ఎంపీ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు, మీ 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 ప్రభుత్వానికి
పంపించాము.
ఎంపీ గారు, పోలీసులు ఉదయం నుంచి చెప్తున్నారు మిమ్మల్ని పంపిస్తాం మిమ్మల్ని పంపిస్తామని చెప్పారు కదా.
మా ప్రభుత్వానికి తేడా ఇదే. నువ్వు ఈడ నిలబడుకున్నావంటే మా ప్రభుత్వం చిత్తశుద్ధి.
అని మాటలకే
పోలీసు ఉదయం నుంచి ఎస్పీ గారు
అర్థమైందా మీకు?
అని మాటలకే పరిమితమయ్యారు, మాటలకే పరిమితమయ్యారు, చేతల్లో కాదు, మాటలకే పరిమితమయ్యారు.
కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, చెప్పారు కదా. ఎస్పీ గారే చెప్పారు. లేదు, ఇప్పుడు మీరు ఎట్లొచ్చారు? ఇప్పుడు మీరు ఎట్లొచ్చారు?
నేను ఒక్కడిని తప్పించుకొని వచ్చాను, ఎందుకంటే ఇక్కడి నుంచి చెప్తే.
మీరు ఎట్లొచ్చారు?